హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే మనము ప్రీవియస్ క్లాస్లో మనము తెలుగుకి సంబంధించి ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజ్లో పిల్లలు ఎవరైతే వెనుకబడి ఉన్నారో వారి గురించి మనము మాట్లాడుకుంటున్నాం కదండి. అయితే తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి పిల్లలకి మనము అచ్చులని పరిచయం చేశాం. అయితే అవి ఎవరైతే రాయలేని పిల్లలు ఉన్నారో, దిద్దలేని పిల్లలు, ఎవరైతే అక్షరాలను దిద్దలేని పిల్లలు ఉన్నారో వారికి మనము పప్పు ధాన్యాలతో ఏ విధంగా మనం పెట్టించవచ్చో నిన్న మనం తెలుసుకున్నాం కదండి. అయితే ఈరోజు పిల్లలకి నిన్న మనము ఇంకొక విషయం కూడా నేర్చుకున్నాం. తెలుగు అచ్చులలో పిల్లలకి ఆ నుండి అహ వరకు తర్వాత వచ్చే అక్షరాలను కూడా మనము నిన్న తెలుసుకున్నాం కదండి. అయితే ఈరోజు అదే అచ్చులలో పిల్లలకి తర్వాత వచ్చే అక్షరాలని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ముందు వచ్చే అక్షరాలని నేర్చుకుందామండి. నెక్స్ట్ పిల్లలకి తెలుగులో డిక్టేషన్, మరి అచ్చులలో అక్షరమాలలో మనం పిల్లలకి ఏ విధంగా డిక్టేషన్ చెప్పాలి అనేది కూడా మనం ఈరోజు తెలుసుకుందామండి. ఓకేనా? చూసారు కదండి, తెలుగుకి సంబంధించి క్రింది అక్షరాలకు ముందు వచ్చే అక్షరాలు రాయుము. క్రింది అక్షరాలకు ముందు వచ్చే అక్షరాలు రాయుము. అయితే మనము ముందు వచ్చే అక్షరాలను కూడా పిల్లలకి నేర్పించాలి. అలా ఇప్పుడు మనకు ఫస్ట్ ఆ ఉంటుంది. అక్కడ మనము ఒక గీత అంటే ఒక డాష్ పెట్టేసి నెక్స్ట్ వచ్చే లెటర్ని మనం రాయాలి. అయితే దీనికి ఆ అనే అక్షరంకి ముందు ఏ అక్షరం వస్తుంది అనేది పిల్లలు చెప్పగలగాలి. నెక్స్ట్ ఈ అక్షరానికి ముందు వచ్చేది, ఊ ఈ అక్షరానికి ముందు వచ్చేది. నెక్స్ట్ రూ, రూ ఈ అక్షరానికి ముందు వచ్చేది. నెక్స్ట్ ఏ, ఏ అక్షరానికి ముందు వచ్చేది. ఓ, ఓ అక్షరానికి ముందు వచ్చే అక్షరం. ఔ, ఔకి వచ్చే ముందు అక్షరం. రెండు సున్నాలు, ఆకి రెండు సున్నాలు అహ కదండి, దీనికి ముందు వచ్చే అక్షరం. పిల్లల చేత మనము ఫస్ట్ మనము ఒక అక్షరంను రెండు అక్షరాలని పిల్లలకి మనము ఎలా రాయాలో చెప్పాలి. నెక్స్ట్ మనము పిల్లల చేత మనము రాయించాలి. ఓకేనా అండి? క్రింది అక్షరాలకు ముందు వచ్చే అక్షరాలు వ్రాయుము అని మనం పెట్టివ్వాలి. ఇలా ఇవన్నీ కూడా మనం పెట్టివ్వాలి ఇలా. నెక్స్ట్ వచ్చేసి పిల్లల చేత రెండు అక్షరాలను మనము ఎలా రాయాలో చూపెట్టాలి. తర్వాత వారి చేత వ్రాయించాలి. ఓకేనా అండి? చూడండి, ఆకి ముందు అక్షరము ఆ. నెక్స్ట్ ఈ. ఊకి ముందు వచ్చే అక్షరం ఊ. రూకి ముందు వచ్చే అక్షరము రు. నెక్స్ట్ ఏకి వచ్చే అక్షరము ఏ. ఏ ఏ. నెక్స్ట్ వచ్చే అక్షరము ఐ. ఔకి ముందు వచ్చే అక్షరము ఓ. నెక్స్ట్ ఆకు సున్నా పెడితే అం. చూడండి, ఇప్పుడు ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఈ రకంగా పిల్లలకి మనము ముందు వచ్చే అక్షరాలను కూడా పిల్లల చేత మనము రాయించాలండి. అయితే దీనివలన ముందు వచ్చే అక్షరాలు, తర్వాత వచ్చే అక్షరాలు ఇవన్నీ రాయడం వల్ల వాళ్ళకి ప్రాక్టీస్ అవుతుంది. అక్షరాలు ఎలా చదవాలి, ఎలా వ్రాయాలి, ఇవన్నీ కూడా పిల్లలకి ప్రాక్టీస్ అవుతాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పిల్లలు అక్షరాలని గుర్తిస్తారు. మనము ఎంత చెప్పినా పిల్లలు అక్షరాలని రికగ్నైజ్ చేయకపోతే అది మనం అంతా కూడా వేస్ట్ అండి. కాబట్టి పిల్లల చేత అక్షరాలు గుర్తించగలగాలి, పిల్లలు గుర్తించగలగాలి. అయితే అవి మనము స్లేట్ మీదనే, ఇది నోట్బుక్స్ మీరు యూస్ చేయకండి, స్లేట్ మీదనే మీరు ప్రాక్టీస్ చేయించండి. పలక అనేది మంచిది పిల్లలకి. అంటే మనం ఎన్నిసార్లు రాసినా మనకు బుక్స్ పేజ్ ఎక్కువ అవ్వవు. నెక్స్ట్ వాళ్ళకి ప్రాక్టీస్ అవుతుంది, రైటింగ్ అనేది ప్రాక్టీస్ అవుతుంది. ఎంత దిద్దినా స్లేట్ని మళ్ళీ రబ్ చేసి మళ్ళీ మనం రాసుకోవచ్చు. కాబట్టి ఎక్కువగా మీరు స్లేట్ యూజ్ చేయండి, కంపల్సరీ స్లేటే యూజ్ చేయండి. పిల్లలకి ఇలా ప్రాక్టీస్ చేయించేటప్పుడు స్లేట్ మీద ఒకసారి ప్రాక్టీస్ చేయించి తర్వాత మీరు నోట్బుక్లో కూడా రాయించవచ్చు. కానీ ఫస్ట్ మాత్రం స్లేట్ పైనే ప్రాక్టీస్ చేయించండి. అలా చేయించడం వల్ల పిల్లలకి ఒకవేళ మిస్టేక్స్ అయినా వాళ్ళు మళ్ళీ దాన్ని తిరిగి రాయగలుగుతారు. బుక్స్ అయితే పేజెస్ ఎక్కువ బుక్స్ అవుతూ ఉంటాయి కాబట్టి అదంతా కూడా మనకు అవసరం లేదండి. జస్ట్ స్లేట్తోనే, స్లేట్ పైనే మనం ప్రాక్టీస్ చేయించడం మంచిది. అయితే ఇలా పిల్లల చేత 2-3 టైమ్స్ మనము ప్రాక్టీస్ చేయించాలి. ఫస్ట్ మనము ఆ నుండి అహ వరకు రాయించాలి, పిల్లల చేత చదివించాలి. తర్వాత ఇలాంటివి పిల్లలకి నేర్పించాలి, ముందు వచ్చే అక్షరాలు, తర్వాత వచ్చే అక్షరాలు. నెక్స్ట్ దీంతో పాటు మనము పిల్లలకి ఇంకొకటి విషయం అండి, డిక్టేషన్ చెప్పాలి. మరి అచ్చులను ఏ విధంగా డిక్టేషన్ చెప్తాము? అవి పదాలు కాదు కదా. అంటే ఈ అక్షరాలని మనం ఒక 5 లెటర్స్ని, అంటే 5 అక్షరాలని మనము ముందు రాసుకోవాలి. ఒక బుక్ మీదనైనా లేకపోతే ఇంకా ఒక పేపర్ ఒక స్లేట్ పైన అయినా మనము పిల్లలది అంటే మనం ఏం చెప్తామో మనం లేదంటే గుర్తు పెట్టుకోవాలి. చూడండి, ఇలా చూసారు కదండి. ఇలా ఇప్పుడు 5 లెటర్స్ నేను 5 అక్షరాలని నేను ఇక్కడ రాసుకున్నాను. ఎందుకంటే నాకు ఒక్కొక్కసారి మనకే గుర్తుండదు, మనం పిల్లలకి డిక్టేషన్ చెప్తే మనకి గుర్తుండవండి. కాబట్టి మనం ఏం చేయాలంటే పిల్లలకు చెప్పే ముందు మన మైండ్లో గుర్తు పెట్టుకుంటే పర్లేదు, కానీ ఒక పేపర్ మీద మనము రాసుకోవడం వల్ల మనకి కూడా వారు తప్పు రాసినప్పుడు మనము దాన్ని గుర్తించగలుగుతాం. మనము కూడా ఇది తప్పు రాశారు అనేది మనము చెప్పగలుగుతాం. కాబట్టి వాళ్ళకి డిక్టేషన్ చెప్పాలి. ఆ అనే అక్షరాన్ని మనం చెప్పగానే వాళ్ళు రాయాలి, స్లేట్ పైన రాయాలి. నెక్స్ట్ ఈ అంటే మన సౌండ్ని పట్టే వాళ్ళు అక్షరాన్ని రాయాలి. మన సౌండ్ను వినాలి ఫస్ట్. నెక్స్ట్ ఈ, రు, ఏ, ఇలా మనం ప్రతిరోజు డిక్టేషన్ అనేది 5 5 లెటర్స్నైనా సరే అండి మనము చెప్పాలి. నెక్స్ట్ స్లేట్ పైన ఒక అక్షరంను రాసి దాన్ని వాళ్ళని గుర్తించమని చెప్పాలి, అంటే అది చదవమని చెప్పాలి. అలా చేయడం వల్ల పిల్లలు లెటర్స్ని గుర్తిస్తారు. గుర్తించినప్పుడే వాళ్ళు మనం ఏదైనా పదాలు చెప్పినప్పుడు తొందరగా చదవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది తప్పకుండా చేయాల్సింది. డిక్టేషన్ చెప్పాలి, కొన్ని లెటర్స్ని స్లేట్ మీద రాసి వాళ్ళని అడగాలి, చదవమని చెప్పాలి. మనము ఆ అన్నప్పుడు వాళ్ళు ఆనే అనాలి. దాన్ని ఆ ఇలా అంటే వాళ్ళు తప్పు పలుకుతున్నారా, కరెక్ట్గా చదువుతున్నారా అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ రకంగా పిల్లలకి నేర్పించండి. ఓకేనా అండి? ఇది ఈరోజు తెలుగుకి సంబంధించిన అంశం. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్లో మనము పిల్లలకి నిన్న మనము ఏం నేర్పించామండి? మ్యాచ్ the following నేర్పించాం కదండి. ఈరోజు మనము పిల్లలకి జంబుల్ వర్డ్స్ అంటే మనము ఒక స్పెల్లింగ్ని APPLE Apple అని ఉంది. దాన్ని కరెక్ట్గా మనం రాయకుండా స్పెల్లింగ్స్ని, ఆ లెటర్స్ని అటు ఇటు రాస్తాము. కొన్ని అక్షరాలని మనము ముందు వెనక చేసి రాస్తాము. అయితే ఇప్పుడు దానిని వాళ్ళు ఏం చేయాలంటే కరెక్ట్ చేసి రాయాలి. ఇక్కడ కంప్లీట్గా స్పెల్లింగ్ ఉంటుంది, కానీ తప్పులు ఉంటాయి. దానిని వాళ్ళు కరెక్ట్ చేసి రాయాలి. రాంగ్ ఉన్న స్పెల్లింగ్ని వాళ్ళు రైట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఏముందండి? ఫస్ట్ది చూద్దాం. ALEPP అని ఉంది. దీనిని వాళ్ళు పిల్లలు చదవగలగాలి. APPLE Apple అని చదవగలగాలి. అలా మనము నేర్పించాలి. నెక్స్ట్ NTA అని ఉంది. పిల్లలకు యాంట్ స్పెల్లింగ్ వస్తే పిల్లలకు ఆటోమేటిక్గా దాన్ని కరెక్ట్ చేయగలుగుతారు. ANT ant. చూడండి, నేను చూపెడతాను. APPLE apple, ANT ant. Next aeroplane. చూడండి, AEOR అని ఉంది, PLA E అని ఉంది, PLNAE అని ఉంది. దీన్ని వాళ్ళు కరెక్ట్ చేయాలి. AERO aero, PLANE plane, PLANE plane. Next BLLA అని ఉంది, BALL ball. Next BTA అని ఉంది spelling, BAT bat, BAT bat. Next BUAFFOL అని ఉంది. దీన్ని పిల్లలు కరెక్ట్ చేయాలి. BUFFALO buffalo, BUFFALO buffalo. చూసారు కదండి, ఇలా మనము పిల్లలకి నేర్పించాలి. మనము అవి స్పెల్లింగ్స్ని రాంగ్ స్పెల్లింగ్స్ అటు ఇటు ఇస్తే పిల్లలు ఏం చేస్తారంటే కరెక్ట్గా రాస్తారు. స్పెల్లింగ్స్ని కరెక్ట్గా వాళ్ళు నేర్చుకుంటేనే ఇది రాయగలుగుతారు. కాబట్టి పిల్లలకి ఈ రకంగా మనము ప్రాక్టీస్ చేయించితే పిల్లలు స్పెల్లింగ్స్ని మర్చిపోరు. కాబట్టి పిల్లలకి ఈ రకంగా జంబుల్ వర్డ్స్ కూడా పిల్లలకి నేర్పించాలి. నెక్స్ట్ మనము ఓకే అండి, ఈ రోజుకు ఇవి నేర్పించండి.
Next elephant, ELEPHANT elephant. EAR ear అంటే తెలుసు కదండి, చెవి. EYE I కన్ను. ELEPHANT elephant అంటే ఏనుగు. అయితే ఇక్కడ ఇది స్పెల్లింగ్ పెద్దగా ఉంది, పిల్లలకి కొంచెం కష్టం అవుతుంది అనుకుంటే మనము ELE ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేయాలి. PHA ఇక్కడ నుండి ఇది ఒకటి లైన్, NT, ELEPHANT elephant. ఇక్కడ యాంట్ స్పెల్లింగ్ కూడా ఉందండి ఇందులో. ఆల్రెడీ వాళ్ళు యాంట్ స్పెల్లింగ్ నేర్చుకుంటారు. ఓన్లీ ELEPHANT. అయితే ELEPHANT elephant, ELEPHANT elephant. ఈ రకంగా పిల్లలకి మనము నేర్పించాలండి. ఇవి ఈ వర్డ్స్ ABCDE ఈ వరకు మనకు ఈ వర్డ్స్ అయ్యాయండి. అయితే పిల్లలకి మీరు చక్కగా స్లేట్ పైన దిద్దించండి, నోట్బుక్లో రాయించండి, అడగండి స్పెల్లింగ్స్. ప్రతిరోజు A to మనం ఎన్ని వర్డ్స్ని మనము చెప్తామో అన్ని వర్డ్స్ని కూడా డైలీ మనము పిల్లల చేత రాయించాలండి. అది కంపల్సరీ రాయించాలి, ఒక్కరోజు కూడా మిస్ చేయొద్దు. వాళ్ళకి అలవాటు అయ్యి వారంతటా వాళ్ళు రాసేదాకా మనము అది చెప్తూనే ఉండాలి, రాయించుతూనే ఉండాలండి. ఓకేనా అండి? ఇది ఇంగ్లీష్కి సంబంధించిందండి.
పిల్లలకి స్టడీస్తో పాటు మోరల్ వాల్యూస్ను కూడా మనము నేర్పించాలండి. అయితే మరి అవి ఎక్కడ ఉంటాయి, అది ఎలా మనం తెలుసుకోవాలి అని అనుకోవద్దండి. మనకు తెలిసిందే చిన్న చిన్న స్టోరీస్ ఉంటాయండి పిల్లలకి, వారి బుక్స్లో ఉంటాయి. నెక్స్ట్ వారికి ఒకటి సబ్జెక్ట్ ఉంటుందండి పిల్లలకి, మోరల్ ఎడ్యుకేషన్ అని ఒకటి సబ్జెక్ట్ ఉంటుందండి. నైతిక విద్య, తెలుగులో దాన్ని నైతిక విద్య అంటారండి. అయితే అది పిల్లలకి చిన్న చిన్న స్టోరీస్ మనము చెప్పాలండి. అది ఏంటంటే దాంట్లో ఉన్న నీతి ఏదైతే మోరల్ ఆఫ్ the story లో అంటే ఆ నీతిని పిల్లలు తెలుసుకుంటారనమాట. అది అలా తెలుసుకొని వారు కూడా అలా ఉండడానికి ప్రయత్నిస్తారు. అందులో మంచి విషయం అయితే దానిని వాళ్ళు తీసుకుంటారు. ఒకవేళ దాంట్లో ఏదైనా బ్యాడ్ ఉంది అనుకున్నప్పుడు దాన్ని తీసేసుకుంటారా, ఇలా మేము ఉండకూడదు, దీనివల్ల ఎవరు మమ్మల్ని ఇష్టపడరు అనేది కూడా వాళ్ళు నేర్చుకుంటారు. గుడ్ నేర్చుకుంటారు, దాంట్లో ఉన్న బ్యాడ్ని కూడా తెలుసుకుంటారు.
కాబట్టి పిల్లలకి ఇవి మనము స్లీపింగ్ టైం అనేది చాలా మంచిదండి. పిల్లల్ని పడుకునేటప్పుడు మనము ఇలా చిన్న చిన్న, అంటే వారికి ఏజ్కి తగినట్టు, పిల్లలు ఏజ్కి తగినట్టుగా వారికి మనము చిన్న చిన్న స్టోరీస్ని ఇంట్రొడ్యూస్ చేయాలండి. దానివల్ల పిల్లలు ఏంటంటే హ్యాపీగా నిద్రపోతారు. వారు మనం చెప్పింది విని మర్చిపోరండి. ఆ స్టోరీస్ని అది వారి మైండ్లో ఉండిపోతాయి. అవి వాళ్ళు స్కూల్లో ఏమైనా చిన్న చిన్న స్టోరీ టెల్లింగ్ కాంపిటీషన్స్ అలాంటివి ఏమైనా పెట్టినప్పుడు వారు దాంట్లో పార్టిసిపేట్ అవుతారు. అది అలా అక్కడ దాన్ని అంటే వాళ్ళు నేర్చుకున్నది ఎప్పుడు కూడా వేస్ట్ అనేది అవ్వదు, ఎక్కడో ఒక దగ్గర వాళ్ళకి ఉపయోగపడుతుంది. కాబట్టి పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మీకు చిన్నప్పుడు మీ అమ్మమ్మలు, తాతయ్యలు, మీ అమ్మ వాళ్ళు ఏవైతే స్టోరీస్ నేర్పారో అవి మీకు గుర్తుండే ఉంటాయి. అవి పిల్లలకి చెప్పాలి. నెక్స్ట్ ఇంకా మనకు కొత్త కొత్తవి అంటే నేర్చుకోవాలి, క్రొత్తవి స్టోరీస్ అంటే ఎన్నో బుక్స్ ఉంటాయండి. బుక్ స్టాల్కి వెళ్తే పిల్లలకు సంబంధించి ఎన్నో బుక్స్ ఉంటాయి. అలాంటివి ఏవైనా మనము సెలెక్ట్ చేసుకొని, అంటే మంచి స్టోరీస్ ఉన్నవి పిల్లలకి ఏజ్కి తగ్గట్టుగా మనము అవి సెలెక్ట్ చేసుకొని వాటిని మనం ఫస్ట్ చదివి పిల్లలకి పడుకునేటప్పుడు లేదంటే ఫ్రీ టైం ఎప్పుడైతే పిల్లలు వింటారు అనేది మనకు తెలుస్తుంది, ఆ టైంలో వాళ్ళని కూర్చోపెట్టి అలాంటివి స్టోరీస్ చెప్పడం వల్ల పిల్లలకి మంచిగా అర్థమవుతుంది. అలా ఉండాలని వాళ్ళు ట్రై చేస్తారు. కాబట్టి ఇలా మీరు మోరల్ వాల్యూస్ కూడా పిల్లలకి నేర్పించండి. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తానండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.